ఓం నమో వెంకటేశాయ. నేను గుంటూరు దగ్గర తెనాలి అనే ఊర్లోని వైకుంఠపురం అని వెంకటేశ్వర స్వామి వారిది temple ఉందండి. చాలా ఫేమస్ temple ఇది. ఈరోజు కృష్ణాష్టమి ప్లస్ సాటర్డే కదండి శ్రావణ మాసంలో. నేనైతే టెంపుల్కి వచ్చేసాను దర్శనం చేసుకుందామని. పనిలో పని మీకు కూడా చూపించేద్దామని నాకు వీలైనంత వరకు నేను షూట్ చేశాను. చూడండి, ఇది ఎంట్రన్స్ అండి. జనాలు అయితే అసలు చాలామంది ఉన్నారండి. శ్రావణ మాసం ఒకటి కదా, ఆ దేవదేవుని దర్శనానికి చాలామంది అయితే వచ్చారు. గోవిందా. చూడండి ఏనుగులు. ఇది ఎంట్రన్స్ గుళ్ళోకి. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడ దీపారాధన అది చేసుకుంటున్నారు. నేను మార్నింగ్ 9కి వెళ్ళాను కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారండి. ఇంకా తర్వాత చాలామంది పెరిగిపోయారు. ఇదంతా దర్శనానికండి, లోపలికి లైను, దర్శనానికి వెళ్ళే వాళ్ళైనా ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుని కొబ్బరికాయలు కొట్టుకొని స్పెషల్ దర్శనాలు, ధర్మ దర్శనాలు ఉన్నాయి కదండి, వాటికి అలాగా ఆ క్యూ లైన్లోనే వెళ్ళిపోతారనమాట. చాలామంది అయితే ఇక్కడ స్టాండ్స్ మీద దీపారాధన చేసుకున్నారు. చూడండి, ఆంజనేయ స్వామివారండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఈ స్వామివారు ఉంటారు. అక్కడ కూడా చాలామంది మహిళలు దీపాలు పెట్టారండి. జమ్మి చెట్టు అక్కడ చిన్న చిన్న వెంకటేశ్వర స్వామివారివి, వినాయకుడివి అలా విగ్రహాలు పెట్టారండి. అక్కడ కూడా మంచిగా అందరూ ప్రదక్షిణ చేసుకుని దీపారాధన చేసుకున్నారు. ఇది నాగపడిగ, వెనకమాల కూడా ఉంటుందండి. ఇక్కడ చెవులు కూడా కుట్టిస్తారండి చిన్నపిల్లలకి ఏమైనా మొక్కుబళ్ళు అవి ఉంటే. స్వామివారండి చూడండి ఎంత చక్కగా ఉన్నారు. శ్రీ భూదేవి సమేత వరాహ స్వామివారు. వరాహ స్వామివారు చూడండి. ఓం నమో వెంకటేశాయ. ఎంత మంచిగా దర్శనం అయిందోనండి ఈరోజైతే, నాకు చాలా బాగా అయింది. ఇక్కడ కళ్యాణం చేస్తున్నారండి ఈరోజు. చాలామంది దంపతులు కూర్చున్నారు ఈ యొక్క కళ్యాణ మండపంలోని. ముందుగా నమోదు చేయించుకోవాలి. చక్కగా జంటలు కూర్చొని స్వామివారి కళ్యాణానికి రెడీ అవుతున్నారు. అక్కడ పంతులు గారు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా మొదటి పూజ అనమాట. కళ్యాణం స్టార్ట్ చేయడానికి రెడీ చేస్తున్నారు అక్కడంతా. ఇది ఒక మండపం అండి, పక్కన స్వామివారి temple పక్కనే ఉంటుంది ఈ మండపము.
గోవిందాయ నమః గోవింద. చూడండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి అన్నీ రెడీ చేస్తున్నారు కళ్యాణానికి. ఇది పుట్ట ఉంటుందండి ఈ నాగపడగ వెనకమాల, పెద్ద పుట్టండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అంతకుముందు ఓపెన్లో ఉండేది, తర్వాత తర్వాత కాలక్రమేణా భక్తులు ఎక్కువ అవటం వలన చుట్టూ గ్రిల్స్ అది వేశారు చూడండి. చెవు సమస్యలు ఏవైనా ఉంటే చక్కగా ఇక్కడ పాలు పోసి ఆ మట్టిని చెవుకు పెట్టుకుంటారండి చాలామంది. చీము కారటము, నొప్పి రావడము అలాంటివి చాలా బాగా తగ్గుతాయండి. నాగుల చవితికి కూడా ఇక్కడ బాగా అసలు చాలా రద్దీ ఉంటుందండి. చుట్టూ నాగపడగలు పెట్టారు, చాలా పెద్ద పుట్టండి ఇది. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగధారాయ మహేశ్వరాయ. చూడండి, చుట్టూ పుట్ట చుట్టూ చక్కగా నాగపడగలు, పాల ప్యాకెట్లు అన్నీ తెచ్చుకొని అభిషేకం. గరుత్మంతులు వారండి స్వామివారికి ఎదురుగా ఉన్నారు. ఇది నిత్య అన్నప్రసాద వితరణశాల అన్నమాట. ఇక్కడ పక్కన టోకెన్స్ ఇస్తారండి. సాటర్డే 500 మందికి పెడతారంట, ప్రతిరోజు అయితే మాత్రం ఒక 50 మందికి పెడతారట. ఇక్కడ ప్రశాంతంగా దర్శనం చేసుకుని కూర్చోడానికి ఇది ప్రదక్షిణకండి, అది అది టెంపుల్. ఈ చుట్టూ ప్రదక్షిణ క్యూ లైన్లో వెళ్ళేవాళ్ళు. ఈరోజు పొంగళ్ళు అయితే చాలామంది చేశారండి. చక్కగా తల మీద పెట్టుకుని వెళ్తుంటే ముచ్చటేసింది చూడటానికి. అలా కూర్చొని నేనైతే చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. ప్రశాంతంగా అనిపించిద్దండి నాకు. షిరిడి వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, వెంకటేశ్వర టెంపుల్కి ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది కూర్చుంటే. చూడండి, జనాలు ఇంకా పెరిగిపోయారండి. ఉదయం 9 తర్వాత అయితే అసలు ఖాళీ లేదు. చక్కగా వాళ్ళంతా దర్శనానికి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు, ప్రదక్షిణ చేసేవాళ్ళు అంతానండి. ఇది భోజనశాల అండి. టికెట్లు ఇచ్చారు కదండి, ఇలా క్యూ లైన్లో వచ్చేస్తే ఇలా తీసుకొని ఈ వరండాలోనే కూర్చొని అలాగా ఓపెన్లోనే మంచిగా తింటారండి చక్కగా. ఇవాళ చాలామంది ఉన్నారు, 500 టికెట్ల కంట భోజనం ఈరోజు శనివారం కదా. ఎంత ఉన్నవాళ్ళైనా ఆ ప్రసాదం కోసం తప్పనిసరిగా లైన్లో నిలబడతారు, టోకెన్ తీసుకుంటారు, ప్రసాదానికి వస్తారండి. అది దొరకటమే మహాభాగ్యం మనకి, ఆ స్వామివారి ప్రసాదం.
అదంతా కూర్చొని తినొచ్చండి. ఇప్పుడు వాళ్ళందరూ పెట్టించుకొని ప్లేట్లలోని ఇలా ఈ ప్లేస్ మొత్తం కూర్చొని తింటారనమాట. చాలా పెద్దది మండపం. ఇదివరకు పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే చేసేవాళ్ళు, గుళ్ళో పెళ్లి చేసుకునే వాళ్ళకి. ఈ చుట్టూనే ప్రదక్షిణ అనమాట అండి. ఇందుకు వీళ్ళు నడుస్తున్నారు కదా, అలాగే రౌండప్ చేసి రావాలి గుళ్ళోకి.